BIBLE SAMAYAM, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. BIBLE SAMAYAM, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. BIBLE SAMAYAM, BIBLE SAMAYAM, BIBLE SAMAYAM, BIBLE SAMAYAM.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో ఉన్న ఏకైక జయం మన జీవితం ద్వారా, మన వైవాహిక జీవితం, మన కుటుంబ జీవితం ద్వారా దేవుడికి సంతోషం కలిగించడం. ఇంత గొప్ప సత్యాన్ని మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రులు సమానులైన వై శేఖర్ బాబు గారు, రాజ్యలక్ష్మి గారు వారి జీవితం అనేకులకే కాకుండా క్రీస్తుకు కూడా సంతోషం కలిగేటట్టు వారు జీవిస్తున్నందుకు దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రాముఖ్యంగా ఈరోజు శేఖర్ బాబు అంకుల్ గారు, రాజ్యలక్ష్మి గారి 25వ వివాహ వార్షికోత్సవాన్ని బట్టి ఈ కార్యక్రమానికి వారు సహాయపడ్డారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వై శేఖర్ బాబు అంకుల్ గారిని, రాజ్యలక్ష్మి ఆంటీ గారిని ప్రభా 25 సంవత్సరాలు మీరు కాచి కాపాడారు. ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు వారి జీవితాల్లో వచ్చాయి. ఎంతో నష్టం వారి జీవితాల్లో కలిగాయి ప్రభా. ఎంతో కన్నీరు గార్చే పరిస్థితులు వారి జీవితాల్లో కలిగినప్పటికీ వారు ప్రభా మీ యందు ఆనందిస్తూ మీరు వారి జీవితాల్లో ఆనందం పొందుకునే విధంగా విశ్వాసంలో బలపడుతూ జీవిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. వై శేఖర్ బాబు గారిని, రాజలక్ష్మి గారిని, వారిద్దరిని మీరు దీవించి ఆశీర్వదించి ఇచ్చిన గొప్ప బహుమానం శ్రేష్టమైన బిడ్డలు ప్రభా, కుమార్తె స్రవంతి కొరకే, కుమారుడు సుమంత్ కొరకే వారి చదువులలో మీరు తోడై ఉంటున్నారు. వారి సాక్ష్యంలో మీరు తోడై ఉండి వారిని నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. స్రవంతి వివాహం కొరకే, సుమంత్ MBBS completion కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వీరిద్దరు బిడ్డల్ని ప్రభా ఒక గొప్ప ఆశీర్వాదకరంగా ఉంచినందుకు ఎంతో వందనాలు. ఈ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి. క్రైస్తవ సమాజానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున మీరు సహాయపడమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబాన్ని అంతటికీ మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనిలన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 15వ వచనం ఆజ్ఞ, ఈ సంగతులు బోధించుచు వారిని హెచ్చరించుము. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం, సూక్తి: క్రైస్తవునికి అత్యంత గొప్ప ఆనందం క్రీస్తుకి ఆనందం ఇవ్వడమే. The greatest joy of Christian is to give joy to Christ. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి, ఈ ఆజ్ఞానుసారంగా జీవించి, ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నడిపించి, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని, మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిదండ్రులు సమానులైన వై శేఖర్ బాబు గారిని, రాజ్యలక్ష్మి గారిని, వారిద్దరు బిడ్డలు, నాకు సొంత చెల్లె తమ్ముడు లాంటి వారు స్రవంతిని, సుమంతిని నిండుగా మెండుగా దీవించమని ప్రభా, ఇలాంటి వైవాహిక రోజులు అనేక వారు జరుపుకునేలాగున వారు అనుకుంటే తండ్రి, ఈ వైవాహిక రోజు వారు ఏదైనా పార్టీ చేసుకోవచ్చు, ఏదైనా దాంట్లో గడపవచ్చు, కానీ వారి వైవాహిక జీవితం, వారి కుటుంబ జీవితం మీకు ఆనందదాయకరంగా ఏ విధంగా ఉందో వారు తెలుసుకున్నారు, కోట్లాది ప్రజలు తెలుసుకోవాలని ప్రభా ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి సహాయం చేసిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ ప్రోగ్రాం ద్వారా అనేక కుటుంబాలు కట్టబడులాగున, అనేక మంది వైవాహిక జీవితాలు నిలబడులాగున, భేదాభిప్రాయాలు మనస్పర్ధాలు తొలగిపోవులాగున మీరు సహాయపడి బలపరిచి నడిపించి దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
యేసు ప్రభు వారిని పైకెత్తడానికి కృప చేయమని అడుగుతున్నావు నైనా. ఎందుచేతనగా నీ కుమారుడు పైకెత్తబడినప్పుడు అనేకులను ఆకర్షించుకుంటాను అన్నారు నైనా. నీ కుమారుడు హెచ్చాలి, మేము తగ్గాలి ప్రభు. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ కుమారుడు మా రక్షకుడు, మా కొరకు ప్రాణం పెట్టిన మా ప్రాణనాథుడు యేసయ్యను పైకెత్తుతూ తద్వారా ఈ యొక్క చివరి రాత్రి అనేకులను మీ కృపాసనం వైపు ఆకర్షించి రక్షించుకోమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. పిల్లరా, ఈ యొక్క సమయంలో దేవుని యొక్క కృపా వాక్యాన్ని చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశం కొరకై నేను దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. కాబట్టి మీకు ఏదైనా ప్రార్థన మనవులు ఉంటే దయచేసి మీరు ఉత్తరాల ద్వారా మీరు రాసినట్లయితే మీ ప్రార్థన మనవులు ఒక రిజిస్టర్లో రాసి కనుక క్రమమైన పద్ధతిలో ప్రార్థన చేయడం మాకు అలవాటు. దయచేసి మీ ప్రార్థన మనవులు ఏమాత్రము సంకోచించక వ్రాయమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దయచేసి మీరు ప్రార్థించడం ద్వారా, ప్రార్థన కంటే గొప్ప సాధనం ఏమీ లేదండి. మీరు ప్రార్థించడం ద్వారా మాకు సహాయపడమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఒక్క నిమిషం ఈ పరిచర్య కొరకు మీ ప్రార్థనలు మీరు ఎంతసేపు ప్రార్థన చేస్తారు, ఆ ప్రార్థనలు ఒక్క నిమిషం ఈ పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకున్నామని హృదయపూర్వకంగా నేను మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి Christian ministry is not bed of roses, is not an easy task. కాబట్టి ఇప్పుడు మనం కష్టపడితే మనం పరలోకంలో సుఖపడతాం. ఇప్పుడు సుఖపడితే పరలోకంలో కష్టపడవలసి ఉంటుంది. ఆ ధనవంతుడు సుఖపడెను అని బైబిల్లో రాయబడి ఉంది. లాజరు కష్టపడెను దరిద్రుడిగా, లాజరు కష్టపడెను. A day has come.
ఒక రోజు వచ్చింది, లాజరు సుఖపడ్డాడు. కనుక భూలోకంలో ఉన్న విషయాలు తారుమారయ్యాయి. లాజరు భూలోకంలో కష్టపడ్డాడు, పరలోకంలో సుఖపడ్డాడు. ధనవంతుడు భూలోకంలో సుఖపడ్డాడు, పరలోకంలో కష్టపడ్డాడు. కాబట్టి కొంత అననుకూలత ప్రభువు కొరకు ఏ చిన్న శ్రమ తీసుకున్నా, ప్రియ విశ్వాసులారా, నేను మనవి చేస్తున్నా, ఏ చిన్న శ్రమ తీసుకున్నా ప్రభువు కొరకు you must think and consider it is a privilege for you. దేవునికి ఇది దేవుడిచ్చిన భాగ్యము. అందుకనే కీర్తనకారుడు 119వ కీర్తనలో ఒక మాట అంటాడు, విశ్వాసత కలిగిన వాడవై, విశ్వాసత కలిగిన వాడవై నన్ను శ్రమలకు లోను చేసితివి. అవును, బై his faithfulness. కాబట్టి ఆయన విశ్వాసత ద్వారా దేవుడు మనను శ్రమలలోనికి ఆయన తీసుకుని వెళ్తూ ఉండవచ్చు. ఎందుచేతనగా నీ కట్టడలను నేర్చుకున్నట్లుగా నాకు శ్రమ పొంది ఉండుట నాకు మేలాయను. అబ్బా, దేవుని నామానికి స్తోత్రం. ఆయన కట్టడలు మనం నేర్చుకోవాలి అనగా అనుభవంలోనికి రావాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మంచిది, ఈ సమయంలో కొన్ని మాటలు నేను జ్ఞాపకం చేస్తాను అండి. సంఘాలను నేను ప్రోత్సహించడానికి నేను ఇష్టపడుతున్నాను. ఏమిటనగా, every church should be a missionary church. ప్రతి సంఘము కూడా ఒక మిషనరీ సంఘంగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రియ సంఘ కాపురులకు, నాయకులకు నేను మనవి చేసేది, మీ తోటి దైవదాసునిగా, సేవకునిగా నేను మనవి చేసేది ఏమిటనగా, your church should be a missionary church. మీ సంఘము అది మిషనరీ సంఘముగా ఉండడానికి మీరు తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. 75% of your money should go to the missions. అనగా మీ యొక్క సంఘ రాబడిలో దరిదాపు 75% అది మిషన్స్ కు వెళ్ళాలి అనే తీర్మానం మీ సంఘాలలో ఉండాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. If you firmly believe that the Lord is coming very soon, యేసు ప్రభు వారు త్వరితంగా వస్తున్నాడు అని మనం నమ్మినట్లయితే, ప్రియ స్నేహితులారా, ప్రియ సోదరులారా, మనకున్న డబ్బు, మనకున్న వనరులు, మనకున్న సదుపాయములు దేవుని యొక్క సువార్త సేవ నిమిత్తము ఖర్చు పెట్టగలిగిన ఆ యొక్క దీక్ష మన సంఘాలలో ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. When you sit for a budget committee, కాబట్టి how to spend the money, how to spend the income, ఈ డబ్బులు ఏ రీతిగా ఖర్చు పెట్టాలి అని మీరు స్టాండింగ్ కమిటీ వారు, ఎగ్జిక్యూటివ్ కమిటీ వారు, పాస్టరేట్ కమిటీ వారు మీరు కూర్చున్నప్పుడు మీరు ఆలోచించవలసింది ఏమిటనగా, the majority, you must pass a resolution. ఏమిటి అనగా, much of the money should go to the outreach ministry. కాబట్టి ఈ సేవ కొరకై మీరు ఈ యొక్క డబ్బును మీరు ఎక్కువగా ఖర్చు పెట్టాలని ప్రభు పేరిట నేను ఆలోచిస్తున్నా. హైదరాబాద్ లో ఒక బాప్టిస్ట్ సంఘ కాపరి అన్నాడు, అన్న ఈ మధ్య కొరియా నుంచి ఒక మిషనరీ పాస్టర్ గారు వచ్చారు. కాబట్టి ఇది కొన్ని సంవత్సరాల క్రితం జరిగింది. సభలలో నేను ఈ మాటలు వాడుతూ ఉంటాను. గారు టొరంటో అనే సంఘంలో కనుక పీపుల్స్ చర్చ్, టొరంటో అనే పట్టణంలో పీపుల్స్ చర్చ్ అనేది ఉండేదండి. ఆ యొక్క Oswald J. Smith, a great man of God, having a missionary minded pastor. ఆయన ప్రారంభించారు ఈ యొక్క ఫెయిత్ ప్రామిస్ అనవండి. ఈ రీతిగా డబ్బు సమకూర్చి మిషన్స్ ఇవ్వాలి అనేది ఆయన చేశారు. ఒక a single pastor with a single church. కాబట్టి వారు రాసింది ఏంటనగా, because of this pastor, ఈ పాస్టర్ గారి మూలంగా ఆ సంఘము 400 మిషనరీస్ ను బయటకు పంపించింది. మన దేశానికి పంపించిన ఆ యొక్క సంఘము ఒక చిన్న సంఘము, ఆస్వాల్డ్ జే స్మిత్ గారి యొక్క సంఘము 400 మిషనరీస్ పంపించిందట. చివరి రోజున నేను మనవి చేస్తున్నాను, మన సంఘాలు మిషనరీ సంఘాలుగా, మన కుటుంబాలు మిషనరీ కుటుంబాలుగా, మన విశ్వాసము మిషనరీ విశ్వాసముగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అండి, ఈ రాత్రి సమయంలో మీరు ఆలోచించాలి. God so loved the world, God so loved the world. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. What is the proof? What is the proof that God so loved the world? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, దాని యొక్క రుజువేమిటి అనగా, ప్రియ స్నేహితులారా, ప్రియ సోదరులారా, నేను యేసయ్య సేవను ఎక్కువగా ప్రేమిస్తాను, ఎక్కువగా అభిమానిస్తాను, ఎక్కువగా చేస్తాను అని మాటలు చెప్పేదానికి రుజువు కావాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. God so loved the world. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, దానికి రుజువు ఏమిటనగా, He gave His only begotten Son. He gave His only begotten Son. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, దానికి రుజువు ఏమిటనగా తన అద్వితీయ జనిత ఏకైక కుమారుడైన యేసు ప్రభుని లోకం కొరకు బలిగా ఇచ్చాడు. అంతకంటే నిదర్శనం ఏమిటండి పిల్లరా? ఈ రాత్రి సమయంలో దేవునిని ప్రేమిస్తున్నాము అని అంటే సంఘ కాపరులకు, సంఘ అధికారులకు, సంఘ నాయకులకు, విశ్వాసులకు నేను మనవి చేసేది మనం ఇచ్చే లక్షణం, మిషన్స్ ఇచ్చే లక్షణం. కనుక సువార్త వినని ప్రజలకు ఏమి చేయాలో చేయగలిగినంత చేసే అనుభవంలోనికి మనం రావాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మిషన్స్ అనే మాట మనం ఆలోచించినట్లయితే మూడు మాటలు మనము దీర్ఘంగా ఆలోచించాలి. నెంబర్ 1, ఇన్ఫర్మేషన్ అని అంటాం. కాబట్టి మిషన్స్ అభివృద్ధి కావాలి అనగా number 1, you have to get information from some quarter or from somebody. Information అని అంటాం నెంబర్ 1. కనుక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మిషన్స్, అవి మిషన్స్ యొక్క భారం కలగాలి అనగా you must get some information. Number 1 information. Number 2 inspiration. కాబట్టి ఎప్పుడైతే when you got the information, you must be inspired. కాబట్టి ఎప్పుడైతే నీకు ఆ రిపోర్ట్, ఆ నివేదిక అందిందో, ఆ నివేదికకు స్పందించవలసిన లక్షణం ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. Number 1 information, number 2 inspiration, number 3 you must involve in that ministry. Information, inspiration, involvement, 3 keys for the మిషన్స్. కాబట్టి మిషన్స్ అనే దానికి ఈ మూడు కూడా చాలా ప్రాముఖ్యమైన సత్యాలు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. నివేదిక, report. You must, when you get the report, ప్రియ స్నేహితులారా, నీకు నివేదిక. నెహెమ్యా కూర్చున్నాడు, నెహెమ్యా దగ్గరకు నివేదిక వచ్చింది. నెహెమ్యా గ్రంథం దయచేసి చూడండి. నెహెమ్యా గ్రంథంలోంచి మనం చూసినట్లయితే కొన్ని విషయాలు అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మన యొక్క మేలు కొరకు వ్రాయించారు. నెహెమ్యా గ్రంథంలో మనం చూస్తే మొదటి వచనం నుంచి చదువుతున్నాను. మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి, అకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు. 20వ సంవత్సరంలో కిస్లేవు మాసమున నేను షూషను కోటలో ఉండగా నా సహోదరులు హననీయా అను ఒకడును యూదుల్లో కొందరును వచ్చిరి. చెరపట్టబడిన శేషములో తప్పించుకున్న యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని అడగగా. So Nehemiah is getting information. Nehemiah is getting information. Some people are giving information to Nehemiah. ఏమని చెబుతున్నారు అనగా, చెరపట్టబడిన వారు, శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందలు పొందుతున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడింది, దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడినవని నాతో చెప్పిరి. శ్రమలు నిందలు పాలవుతున్నారు, కష్టపడుతున్నారు, ప్రాకారములు పడగొట్టబడ్డాయి, గుమ్మములు అగ్ని చేత కాల్చబడ్డాయి. Nehemiah got the information. కాబట్టి నెహెమ్యాకు నివేదిక అందింది. ఓ నెహెమ్యా, నీ ప్రజలు, నీవు రాజు కొలువులో సుఖంగా ఉన్నావు, కానీ ప్రజలు నిందలు పాలవుతున్నారు, ప్రాకారములు కాల్చబడ్డాయి, జనాలు వారి యొక్క జీవితాల్లో శేషించిన వారు చాలా నష్టాలకు, కష్టాలకు, శ్రమలకు గురి అవుతున్నారు అనే నివేదిక. కనుక నెహెమ్యాకు సుఖముగా ఉన్న Nehemiah, a laity, a layman, Nehemiah ఒక ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ లో Nehemiah was the governor అని వ్రాయబడి ఉంది. గవర్నర్ హోదాలో ఉన్న నెహెమ్యాకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అందింది. ప్రియులారా, నెహెమ్యా ఏం చేశాడు అనగా, దయచేసి నిమ్మకు నీరెత్తినట్లుగా నెహెమ్యా కూర్చోలేదండి. ఎన్ని పర్యాయాలుగా ఎంతమంది సేవకులు ఇదే ఆనంద భారతి ఇదే వేదిక నుంచి రిపోర్టులు మీకు ఇచ్చి ఉండి ఉంటారు. కాబట్టి కరీంనగర్లో ఒకరిని చంపేశారు, పలానా చోట దేవాలయాన్ని కూల్చగొట్టారు, గుజరాత్ లో కనుక అనేక మంది క్రైస్తవ స్త్రీలను వివస్త్రలుగా చేసి హింసించారు, రేప్ చేశారు అని వింటున్న మన యొక్క జీవితాల్లో ప్రియులారా, the second step is what is your inspiration. కాబట్టి ఏమి నీ యొక్క స్పందన? ఇటువంటి రిపోర్టులు నీ యొక్క జీవితంలో వచ్చినప్పుడు నా కుటుంబీకులు కాదు, నా కుమార్తె కాదు, నా చెల్లి కాదు, నా కుటుంబీకులు కాదు అని అనుకుంటున్నావా? ఇతరుల యొక్క కుమార్తెలు, ఇతరుల యొక్క చెల్లెండ్రు, ఇతరుల యొక్క స్త్రీలు వారు అవమానపడుతూ ఉంటే క్రైస్తవునిగా what is your What is your inspiration? నీ యొక్క జీవితంలో కలిగే ఆ స్పందన ఏమిటో ఈ యొక్క రాత్రి సమయంలో ఆలోచించమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. చేతులు కట్టి, కాళ్ళు కట్టి అతని యొక్క తల నరుగుతుంటే నీకు ఆ బాధ నీకు ఉండక్కర్లేదా? ప్రియ స్నేహితుడా, ప్రియ సోదరి, that is the Christianity. క్రైస్తవ్యం అనగా ఈ రీతిగా ఏదేదో కబుర్లు చెప్పడం కాదు ప్రియులారా. క్రైస్తవ్యము అనగా ఇన్వాల్వ్ ఇన్ your self. నిన్ను నీవుగా దేవుని యొక్క కార్యక్రమాల్లో పాలు పంపులు పొందుట మన యొక్క జీవితాల్లో నేర్చుకోవాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. మీ ప్రజలు, మన ప్రజలు వారి నిందకు పాలైనయ్యా. శ్రమలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చాను. నేను కూర్చుండి నేను ఏడ్చాను. కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉన్నాను. ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, ప్రియ సోదరులారా, ఈ రాత్రి సమయంలో ఇటువంటి విషయాలు మన మధ్య జరుగుతూ ఉన్నప్పుడు what is our participation? What is our participation? మనము ఎంతగా దానిలో మనము పాలు పంపులు పొందుతున్నామో ఆలోచించమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. ఇటువంటి పరిస్థితుల గురించి ఎన్నడైనా నీ ప్రార్థనలో మెన్షన్ చేసావా? ఎన్నడైనా వీటి కొరకు ప్రార్థన చేసావా? దేశం కొరకు, దేశ నాయకుల కొరకు, రాష్ట్రము కొరకు, రాష్ట్ర నాయకుల కొరకు, వారికి కలుగు చేస్తున్న అంధత్వము కొరకు ఎన్నడైనా మనము ప్రార్థించామా? కూర్చున్న విశ్వాసులు కనుక నిలబడిన విశ్వాసులు ఈ రాత్రి సమయంలో చాలా నిశ్చితమైన రీతిగా ఆలోచించాలి అని ప్రభు పేరిట నేను మనం చేస్తున్నాను. Not a theoretical thinking, but a practical approach, a practical thinking. ప్రియులారా, ప్రయోగాత్మకమైన ఆలోచన సరళి ఈ రాత్రి సమయంలో మనము వహించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఎప్పుడైతే ఈ మాటలు విన్నానో, నేను కూర్చున్నాను, నేను ఏడ్చాను, నేను దుఃఖంతో ఉపవాసం ఉన్నాను, నేను ప్రార్థన చేశాను, నేను ప్రార్థన చేశాను. పిల్లరా, చాలా మంది మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. పలానా వారు, పలానా వారు, పలానా చోట ఒక ఎత్తు. When you get the information, నీ యొక్క జీవితంలో ఎప్పుడైతే నివేదిక నీకు అందిందో నువ్వు ప్రార్థన చేయాలి, మంచిది. Because you are inspired by the circumstances. పరిస్థితులను బట్టి నువ్వు ఇన్స్పైర్ అయినావు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, మంచిది. మూడవ మెట్టు ఏమిటనగా, you must involve yourself. You must involve yourself. Your involvement will be highly appreciated. అనగా నీ మన యొక్క జీవితాల్లో మనము ప్రార్థన చేయడం మంచిది, నేను కాదనటంలే. ఇంకొక స్టెప్ ఫార్వర్డ్ ఏమిటనగా, you must involve. నేను కూర్చున్నాను, ఈ నివేదిక, ఈ రిపోర్ట్, నా ప్రజలు శ్రమ పొందుతున్నారు, దేవాలయములు కాల్చబడుతున్నాయి కనుక ప్రాకారములు కొట్టబడ్డాయి, గుమ్మములు అగ్ని చేత కాల్చివేస్తున్నారు అనే ఆ యొక్క పరిస్థితి నేను విన్నప్పుడు నేను ప్రార్థన చేయడం మాత్రమే కాకుండా I was involved.
నేను నన్ను నేనుగా కనుక నెహెమ్యా తను తాను దానిలో పాలి భాగాన్ని తీసుకుంటున్నాడు. వెంటనే అతడు ఉపవాస దినమును ప్రతిష్ఠించి, ప్రియ స్నేహితులారా, అతడు తన స్నేహితులను పిలిచి యెరూషలేమునకు నెహెమ్యా ప్రయాణం చేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తాం. మన రాష్ట్రంలో, మన దేశంలో ప్రియులారా, మన ప్రజలు రక్షింపబడాలి అనగా మిషన్స్ వచ్చి దయతో తెలుసుకోనండి. ఇటువంటి మిషనరీ ఆర్గనైజేషన్స్ వచ్చినప్పుడు ప్రోత్సహించండి. నేను మనవి చేస్తున్న వారి దగ్గర నుంచి నివేదికలు మీరు తెలుసుకునండి. వారి కొరకు ప్రార్థన చేయండి. వారి యొక్క పరిచర్యలో మీరు పాలు పంపులు పొందండి. ఒకవేళ వారిని గూర్చి, ఆ సంస్థను గూర్చి ఎందుకు చేయాలి అని అనుకుంటే సంఘాలు సంఘాలుగా మీ సంఘంలో ఈ కార్యక్రమాలు మీరు చేపట్టమని ఈ రాత్రి నేను సవినయంగా మనవి చేస్తున్నాను. మొర్దెకై హామానుకు కబురు పెట్టాడండి, అమ్మా ఎస్తేరు, కనుక యూదా జనాంగానికి గొప్ప విపత్తు సంభవించబోతుంది. ఫలానా తారీఖున, ఫలానా చోట, ఫలానా సమయంలో హామాను ప్రజలను కనుక చంపాలని ప్రయత్నం చేసి రాజు చేత అనుమతి పొందాడు. అమ్మా ఎస్తేరమ్మా, నువ్వు వెళ్ళి రాజు దగ్గర మొర్ర పెట్టాలి అని అనగా ఎస్తేరుకు ఇన్ఫర్మేషన్ రాగా పిల్లల, ఏ నెగిటివ్ ఇన్స్పిరేషన్, మొట్టమొదటిగా ఏ నెగిటివ్ ఇన్స్పిరేషన్, నేను వెళ్ళడానికి వీలు పడదు అన్న రీతిగా మాట్లాడిన ఆమె మరలా పురుకొల్పబడి ప్రియులారా, మరలా పురుకొల్పబడి ఆమె తాను చేసిన త్యాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రాత్రి సమయంలో a minority community, Christian community is a minority community పిల్లలు. Even though it is a minority community, I personally feel with Jesus we are majority. With Jesus we are majority. Never think that we are minority. With Jesus we are majority. పిల్లరా, యేసు మన పక్షముగా ఉండగా, పౌలు గారు అంటాడు, క్రీస్తు మన పక్షముగా ఉండగా, క్రీస్తు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు? ఈ రాత్రి సమయంలో నేను మనవి చేస్తూ ఉన్నాను. అందుచేతనే నేను ఈ మాట చదివించాను. పొద మండుచున్నది కానీ పొద కాలిపోలేదు. పొద మండుచున్నది కానీ పొద కాలిపోలేదు. Nobody on the face of the earth can quench the church. సంఘాన్ని కాల్చేవారు, సంఘాన్ని సమూల నాశనం చేసేవారు. No force on the earth, whatever the political situation may be. వారు ఏ అధికారంలో ఉన్న, రాజకీయంగా, సాంఘికంగా, ధన ఆర్థికంగా వారు ఏ ఏక స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఈ సంఘాన్ని వారు పాడు చేయలేరు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. సో ఆ యొక్క పొద మండుచున్నది, అది కాలిపోలేదు. Evangelical Fellowship of India, EFI కి కనుక ఫ్రాన్సిస్ సుందరరాజు గారు అని చెప్పి ఆయన జనరల్ సెక్రటరీగా ఆయన యొక్క పదవీ స్వీకారం చేస్తున్నాడు. పదవీ స్వీకారం చేస్తూ ఉండగా హైదరాబాద్లో స్టాన్లీ స్కూల్లో చిదంబరం హాల్ అని ఒక హాల్ ఉంది. ఆ హాల్లో కనుక ఆయన ఆయన ప్రమాణ స్వీకారం లేక ఆ యొక్క జనరల్ సెక్రటరీ ఆ షిప్ ఆయన పొందుతూ ఉండగా డాక్టర్ థియోడర్ విలియమ్స్ గారు స్పీకర్గా పిలువబడ్డారు. థియోడర్ విలియమ్స్, ఫ్రాన్సిస్ సుందర్రాజ్, పిల్లల సామ్ కమలేషన్, పిల్లల from our neighbour state, the great stalwarts of the missionary ministry అని అంటే తమిళం చెప్పుకోవాలేమో అని అనిపిస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో థియోడర్ విలియమ్స్ గారు ఒక మాట మాట్లాడుతూ అన్నారు. ఏమిటనగా, ఈ దైవజనులు Bakht Singh గారు కూడా అప్పుడు స్టేజ్ మీద ఉన్నారు కనుక ఆ యొక్క కుటుంబంలో Bakht Singh గారు ఉన్నారు. Bakht Singh గారిని చూచి ఒక మాట అన్నాడు, ఈ దైవజనుని యొక్క త్యాగం మూలంగా నేను ఎంఏ స్టాటిస్టిక్స్ చదివిన నేను నా ఉద్యోగాన్ని, నా విద్యను విడిచిపెట్టి నేను సేవకు వచ్చాను. ప్రియ తమ్ముళ్ళారా, మీరు ఏ ఉద్యోగంలో ఉన్నారు, ఏ విద్యను అభ్యసించారు, ఏ విద్యను మీరు పొందారో, ఈ రాత్రి మోషేను పిలిచిన దేవుడు, Bakht Singh గారిని పిలిచిన దేవుడు, అనేక మంది సేవకులను పిలిచిన దేవుడు ఈ రాత్రి మోషే మోషే అని పిలిచిన దేవుడు ఈ రాత్రి నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. కాబట్టి don't waste your talents, don't waste your capacities, don't waste your opportunities. నీకున్న సమయాలు, నీకున్న తలాంతులు, నీకున్న శక్తి సామర్థ్యాలు దయచేసి నువ్వు వృధా చేయకుండా ఈ రాత్రి ప్రభు యొక్క
దయచేసి చివరిగా ఒక అన్నగా, దైవ సేవకులుగా నేను మనవి చేస్తున్నాను. పొగ మండుతుంది, సంఘము కాలుతుంది, కానీ ఇది కాలిపోదు. ఇది మండవచ్చు, ఇది కాలిపోదు ఎన్నటికీ కూడా. దీనిని ఎవరు ఆపు చేయలేరు పిల్లలు. ఒక ఆ భాగం చదువుతూ ఉండగా నేను దేవునికి వందనాలు చెల్లించాను. ప్రియులారా, పొద మండుతూ ఉంది. పొద మండుతూ ఉండగా పొద బయట ఉండి, పొద బయట ఉండి ఆ యొక్క ప్రభు మాట్లాడలేదండి. పొద బయట ఉండి మోషే మోషే పొద మండుతుంది అని అనలేదు. కానీ పొద నడుమ నుండి యెహోవా దూత అతనికి ప్రత్యక్షమై ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ నేను మనవి చేస్తున్నాను, క్రైస్తవ సంఘాన్ని పాడు చేయాలి. పొద నడుమ మన ప్రభు మనతో ఉన్నాడు పిల్లలు. దేవుని నామానికి స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం. అందుచేతనే యెషయా ప్రవచించాడు, ఇదిగో కన్యక, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కను, అతనికి ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా in the midst of the bush, in the midst of the bush he is with us. ఆయన ఆ పొద నడుమ మన మధ్య ఉన్నాడు యేసయ్య. ఈ రాత్రి సమయంలో అమ్మా, నీ యొక్క జీవితంలో ఏ శ్రమ ఉందా, నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడమ్మా. శ్రమలతో నీవు కృంగిపోవద్దు. సామెతలు గ్రంథకర్త ఒక మాటన్నాడు, శ్రమ దినమున కృంగిన ఎడల, శ్రమ దినమున కృంగిన ఎడల చేతగాని వారు అవుదురు. దయచేసి క్రైస్తవ వీరులుగా, ధైర్యశాలుగా మనకి శ్రమలను మనమెన్నడూ కృంగిపోవద్దని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
నా కోసమే నీ జీవితం శ్రమలతోనే గడిచింది. నా కోసమే నీ జీవితం శ్రమలతోనే గడిచింది. యేసు నీ గొప్ప త్యాగం వేరెవరు చేయనిది. యేసు నీ గొప్ప త్యాగం వేరెవరు చేయనిది. అందుకే కన్నీటితో నిన్ను అభిషేకింతును నా ప్రభువా, నా దేవా, నా దేవా, నా దేవా.
Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా, అన్నదమ్ములుగా మేము వచ్చాం.
మేము ఇది పట్టుకున్నాం. చాలామంది క్రైస్తవులకి, విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు. కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి 2 మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం, అద్భుత ధ్యానాలు, ఈయన వెరీ డీటెయిల్డ్, వెరీ స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం 7:30 గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో 2 మార్లు ముగించారు.
హల్లెలూయా.
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు, ఆరాధన ఛానల్ 7:30 Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.